నమస్కారం. ఈరోజు తెలుగులో మనం కొన్ని ప్రాసవాక్యములు విందాము. చెప్పు కొనకు మిచ్చి చెప్పకేగు లచ్చి. హాని పనికి దడువు హాస్యమెప్పుడు విడువు. గట్టి మాట నుడువు గర్వమంత విడువు. సకుల కీడు బాపు సాటివాని మేపు. కళ్ళ మాట వినకు కన్న చోట జనకు. వచనమొకటి పలుకు వాదుకెప్పుడు నలుకు. ఓటు మాట విడువు ఓర్పుమిచ్చి నడువు. రచ్చకెక్కనేల రవ్వ సేయనేల. ఐక్యమిచ్చు బలము అయినదెల్ల శుభము. యతుల నింద వలదు యాచనెప్పుడు తగదు. ఏకమగుట యొప్పు ఏడ్చుటెప్పుడు ముప్పు. మనసు నణిచిపెట్టు మోహమనక గొట్టు. ఊరగలసి మనుము ఊని పనుల గనుము. పాప బుద్ధి కలచు పాము చెలిమి చెరచు. దుడుకుమాని నడువు దురుసుతనము విడువు. నయము తప్పవద్దు నడత చెడిన దిద్దు. రూకలేని వాడు పోకచేయలేడు. అలుక పూనరాదు అతివ గొట్టరాదు. దేవదేవ రమ్ము కావుమయ్య మమ్ము. జూటతనము తప్పు జూదమాడ ముప్పు. ఇవండి మనం ఇప్పుడు కొన్ని ప్రాసవాక్యములు విన్నాము కదా. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.